హాయ్ హలో అండి, welcome back to Sahil readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కొంచెం హ్యాండ్లూమ్ కలెక్షన్ మరియు వైట్ షర్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ టవాల్స్ వచ్చేసి ప్యూర్ కాటన్ టవాల్ అండి. ఆల్మోస్ట్ మీకు ఫైవ్ ఫీట్ అబోవ్ లెంత్ ఉంటుంది, ఫైవ్ ఫీట్ ఉంటుంది అనుకోండి అబోవ్. ఆల్మోస్ట్ మీకు లెంత్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఫైవ్ ఫీట్ లెంత్ అయితే వచ్చేస్తుంది మీకు. ఈ ఫైవ్ ఫీట్ లెంత్ గల టవాల్స్ ప్యూర్ కాటన్ టవాల్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ వచ్చేసి కలర్స్ అయితే మీకు ఈ విధంగా అయితే ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మీకు ఇందులో కలర్, ఇందులోనే మీకు ఈ గ్రీన్ కలర్ దగ్గర నుంచి కూడా క్లాత్ మీరు చూసుకోవచ్చు. ఈ కలర్ కూడా biscuit colour, light biscuit colour. ఇంకొకటి వచ్చేసి ఇది పింక్ కలర్, ఇందులోనే మీకు బ్లూ కలర్, ఇందులోనే మీకు ఇది ఒక్క కలర్, ఇందులోనే మీకు కలర్ షేడ్స్ చూసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్తో అయితే ఈ టవల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి కలర్స్ అండి మీకు. ఇవన్నీ వచ్చేసి ఈ దసరాకు వచ్చేసి మాకైతే ఈ విధంగా బండల్స్ చూస్తున్నారా, బండల్స్. ఇది వచ్చేసి నేను షాప్లో కాదు ఇంట్లో తీస్తున్నాను. ఈ విధంగా బండల్స్ అనేవి వెళ్ళిపోతుంటాయి మాకు. ఈ టవల్స్ వచ్చేసి మీకు ఓన్లీ హండ్రెడ్కి టూ టవల్స్ అండి, హండ్రెడ్కి టూ టవల్స్. ఇంత మంచి క్వాలిటీ గల కాటన్ టవల్స్ హండ్రెడ్కి టూ టవల్స్ ప్లస్ షిప్పింగ్ వచ్చేసి మీకు అడిషనల్గా అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులో వచ్చేసి కలెక్షన్ ఈ విధంగా ఉంది, ఎక్కువగానే ఉంది కలెక్షన్ వచ్చేసి. నేను కొద్దిగా అయితే ఇక్కడ చూపిస్తున్నా, బండల్స్ బండల్స్ అయితే ఉన్నాయి, కొద్దిగా అయితే చూపిస్తున్నాను. ఈ టవల్స్ ఇది ఇది వచ్చేసి మీకు thirty two into sixty four అని ఉంది. అంటే వెడల్పు థర్టీ టూ ఇంచెస్, పొడవు సిక్స్టీ ఫోర్ ఇంచెస్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ టవల్స్ ఇవన్నీ ఎక్సలెంట్ క్వాలిటీతో అయితే ఉంటాయి. ఇందులో కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ ఉన్నాయి. ఎవరికి ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. డిస్క్రిప్షన్లో లేదా మీకు టైటిల్లో అయితే నెంబర్ అయితే ఇచ్చే ఇస్తాను. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ టవల్స్ ఇది మరియు ఇక్కడ చూసుకోండి, ఇది కూడా మీకు థర్టీ ఇంటూ సిక్స్టీ ఇంచెస్ అండి. వెడల్పు థర్టీ అని వస్తుంది, పొడవు వచ్చేసి సిక్స్టీ ఇంచె ఇంచెస్ వస్తుంది. అంటే చాలా హైట్ పొడవుగా అయితే ఉంటాయి టవల్స్, చిన్నగా అయితే ఉండవండి. ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్స్ వరకు అయితే వచ్చేస్తాయి. ఫైవ్ ఫీట్స్ అంటే మీరు వన్ అండ్ హాఫ్ మీటర్ అనుకోండి, ఆ విధంగా అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసి వైట్ అండి, వైట్ ప్యూర్ వైట్, ఫంక్షన్ వేర్కి పూజలకి అలా వేసుకుంటుంటారు. ప్యూర్ వైట్, దీని మీద గులాబీ ప్రింట్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ప్రింట్ మారుతుంది, ఓన్లీ ప్రింట్ అయితే మారుతూ ఉంటుంది వైట్ మీద ఈ టవల్స్. నెక్స్ట్ ఇందులోనే ఇదే క్లాత్తో మీకు కలర్స్ అండి ఇవి. ఇది కూడా thirty into sixty, thirty into sixty colours అయితే చూసుకోండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. మీకు ఏ ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. ఇవన్నీ మీకు ఒక టవాల్ అయితే తీసి చూపిస్తాను. థర్టీ ఇంటూ సిక్స్టీ అంటే ఎంత వస్తుంది అనేది ఒక టవాల్ అయితే తీసి చూపిస్తాను.
ఈచ్ వన్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ప్లస్ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు ఎన్ని టవల్ అయినా తీసుకోండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది మీకు. అలాగే రెండు నుంచి మూడు నాలుగు ఐదు తీసుకున్న వారికి వచ్చేసి అంటే ఒక టెన్ రూపీస్ టెన్ రూపీస్ తగ్గించేసి ఇచ్చేస్తాను. అంటే వన్ ఫార్టీ రూపీస్ అలా వేసుకుంటాను. అంటే త్రీ నుండి త్రీ టు ఫోర్ టవల్స్ ఆ విధంగా తీసుకున్న వారికి ఒక టెన్ రూపీస్ అయితే తగ్గించేస్తానండి. మీరు ఒకటి తీసుకోండి లేదా ఎన్నైనా తీసుకోండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి ఈ మోడల్ ఇక్కడ చూసుకోండి. ఈ మోడల్ అండి మీకు మంచి డిజైన్, ఇందులో కలర్స్ ఈ విధంగా స్క్రీన్. ఇది కూడా థర్టీ ఇంటూ సిక్స్టీ ఇంచెస్. ఇందులో కలర్స్ ఈ colour as it is colour pink colour as it is colours అయితే పడుతున్నాయి. డైలీ యూస్కి ఎవరికైనా గిఫ్ట్గా శుభకార్యాల్లో వేయాలనుకున్నా కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి. డిజైన్ రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ డిజైన్స్ వచ్చేసి మీకు రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ కలర్ మరియు ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఈ డిజైన్లో అయితే ఈ డిజైన్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఆ ఒక్క మోడల్ వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్, ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. కంపల్సరీగా టూ టవల్స్ తీసుకోవాలి, హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ టవల్స్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి థర్టీ ఇంటూ సిక్స్టీ ఇంచెస్ అండి. ఇది కూడా పొడవు వెడల్పు అనేది బాగా చాలా పెద్దగా అయితే ఉంటుంది. మీరు టేప్ ద్వారా కూడా థర్టీ ఇంటూ సిక్స్టీ ఎంత వస్తుంది అనేది కూడా మీ ఇంట్లో టేప్ ఉంటే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం branded pure cotton handloom towels అండి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కలర్స్ అయితే చూపిస్తాను, కలర్స్ వచ్చేసి చూపిస్తాను. ఈరోజు ఈ టవల్స్ పెట్టడానికి కారణం వచ్చేసి దసరా సందర్భంగా అండి. హ్యాండ్లూమ్ కూడా ఎక్సలెంట్గా వెళ్ళిపోతుంది మా దగ్గర వచ్చేసి. క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. మీకు ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉండటం వల్ల చాలా బండల్స్ బండల్సే వెళ్ళిపోతుంటాయి. జస్ట్ నేను వీడియో వీడియో ఒక చిన్న వీడియో రిలీజ్ చేద్దామనేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఏ కలర్ అయితే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి ఈచ్ వన్ సిక్స్టీ రూపీస్ అండి. మీరు ఎన్ని టవల్స్ అయినా తీసుకోండి, సిక్స్టీ రూపీస్ అంటే త్రీ టు ఫోర్ వరకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అడిషనల్గా అయితే సిక్స్టీ రూపీస్ పడుతుంది షిప్పింగ్ ఛార్జెస్. మీకు ఏదైనా డౌట్ ఉంటే మా వాట్సాప్లో అయితే మీరు చాట్ చేయొచ్చండి ఎంత పడుతుంది అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ షర్ట్స్ అండి. ఇవి వచ్చి ఈ షర్ట్స్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంటాయి పెద్దవారికి కూడా. ఒక షర్ట్ క్లాత్ కూడా మీకు చూ చూపించడానికి అయితే ట్రై చేస్తాను. వైట్ కలర్ అండి, ప్యూర్ వైట్ కలర్, మంచి లుక్ అయితే ఉంటాయి. పంచా మీదకైతే ఎక్సలెంట్గా అయితే ఉంటాయి ఈ షర్ట్స్. నేనైతే ఇంట్లో తీస్తున్నానండి ఈ వీడియో, షాప్లో అసలు ప్లేస్ లేదు, నాకు టైం కూడా సెట్ కావడం లేదు, ఏమనుకోకండి ప్లీజ్. ఇది వచ్చేసి మాస్టర్ అనే బ్రాండ్తో అయితే ఉంది. థర్టీ ఎయిట్ సైజు మనకు వచ్చేసి thirty eight forty forty two size అంటే ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ ఈ వైట్ షర్ట్లో వచ్చేసి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ వైట్ షర్ట్లో వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వచ్చేసి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక షర్ట్ మీకు తీసి అయితే చూపిస్తాను. నేను సైజెస్ అయితే మెన్షన్ ఈ విధంగా మొత్తం వచ్చేసి మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఫుల్ వైట్గా అయితే ఉంటుంది ఈ షర్ట్. క్లాత్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. మంచి లుక్తో అయితే కనిపిస్తుంది. ఈ షర్ట్ వేర్ చేస్తే మీకు మంచి లుక్తో అయితే కనిపిస్తుంది. ఈ షర్ట్స్ వచ్చేసి బెస్ట్ బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ ఓన్లీ
టూ సెవెంటీ రూపీస్ అండి. Only two seventy rupees plus shipping.
ఉంది. ఇవి వచ్చేసి పెట్టుబడులకు కానీ అయినా పెద్దవారికి అయినా యూజ్ చేయడానికి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఈ వైట్ కలర్ షర్ట్. ఇందులో వచ్చేసి thirty eight, forty, forty two sizes అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు క్వాలిటీ కూడా ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇది క్లాత్ ఏమిటంటే ఇది కాటన్ మిక్స్డ్ బేస్ మీద అయితే ఈ క్లాత్ అయితే వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి ఇవండి ధోతీస్. ఇవి వచ్చేసి ఫోర్ మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. ఈ ధోతి వచ్చేసి మీకు ఇది వచ్చేసి మీకు ఫోర్ మీటర్ క్లాత్ ఉన్న ఈ ధోతి వచ్చేసి only two ninety nine rupees అండి. Only two ninety nine rupees. అదేవిధంగా ఇవండి, ఇవి వచ్చేసి పంచలు, పంచగా సారీ పంచా లుంగి ఏమంటారో అండి, నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క చెప్పేస్తుంటాను. ఇవండి, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ వచ్చేసి మిల్ మిల్లో తయారైన కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఇది వన్ పర్సెంట్ కూడా మీకు ఎలాంటి సిల్క్ అనేది మిక్స్ అయి ఉండదు. ఇది వచ్చేసి టూ మీటర్స్ అయితే ఉంటుంది. వన్ ట్వంటీ టూ సెంటీమీటర్స్ అని ఇచ్చాడు. అంటే వెడల్పు, అంటే పొడవు వచ్చేసి మీకు టూ మీటర్స్ ఉంటుంది. ఈ ఇవి వచ్చేసి మీకు మొత్తం కలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఎవరికైతే కలర్స్ కావాలి, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని వాట్సాప్లో పెడితే వారికి నేను కలర్స్ అయితే చూపిస్తాను. వాళ్ళు అడిగిన క్వాంటిటీని బట్టి కలర్స్ అయితే పెట్టేస్తాను. మొత్తం అండి ఇవన్నీ కలర్స్. ఇవి వచ్చేసి ప్యూర్ వచ్చేసి మీకు ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. మీకు ఏదేది కావాలో మీరు చూసుకొని దాన్ని వెయిట్ని బట్టి కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అని ఉంటుంది. లేదా వన్ ఆర్ టూ పీసెస్ అంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది మీకు. ఇవన్నీ వచ్చేసి మన దసరా సందర్భంగా మన షాప్లో దిగిన హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి. టవల్స్ కూడా ఈ విధంగా చాలా అంటే మీకు డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూపించిన ఈ డిజైన్స్ కూడా ఉన్నాయి. Thank you very much అండి ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకైతే. షాప్లో అసలు నాకు టైం చిక్కక ఉండడం వల్ల వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. అదే మా ఇంట్లో పెళ్ళి సందర్భంగా కూడా వీడియోస్ అనేది పెట్టలేను, పెట్టలేదండి. అందుకనే నాకు నన్ను ఎక్స్క్యూజ్ అయితే చేయండి. కానీ మన షాప్లో వచ్చేసి దసరాకు సంబంధించిన మంచి కలెక్షన్ అయితే సూపర్గా అయితే వచ్చేస్తుంది. బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. మన వీడియోస్ అయితే కంటిన్యూ అయితే అవ్వండి. స్టాక్ అయితే దిగుతూనే ఉంది, ఈ విధంగా స్టాక్ అయితే దిగుతూనే ఉంది. ఎక్సలెంట్గా అయితే డ్రెస్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. ఈ వీడియోకి ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమందికి రీచ్ అయ్యే విధంగా మన వీడియోని అయితే షేర్ అయితే చేయండి. Thank you very much.